వరిపిండితో మెత్తటి చెక్కలు తయారు చేద్దామండి. 2 గిన్నెలు పోసానండి. పచ్చిపప్పు పోస్తున్నాను. నానబెట్టి బాగా నానియండి. 3 ఉల్లిపాయలండి సన్నగా తరిగి కలుపుదామండి దాంట్లో. ఒక పచ్చిమిరకాయ అండి, కొంచెం ఎండుకారం వేస్తున్నానండి. బాగా దీంట్లో సువాసన ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. పొయ్యి ముట్టిస్తున్నానండి. సుమారు చూసుకొని మనం పిండి తీసుకొని సరిపోను ఒత్తుకోవాలండి. మెత్తటి చెక్కలండి రెడీ చేద్దాము. వేస్తున్నానండి. కాలినాయండి చెక్కలు, మెత్తటి చెక్కలు. పిల్లలు స్కూళ్ళకి వెళ్ళి వచ్చి రాగానే టిఫిన్కి బాగా <laughs> కొంచెం తినటానికి కూడా బాగుంటాయండి. మనం తొందరగా చేసుకోవచ్చు, తొందరగా అయ్యే పని అండి ఇవంటే మెత్తటి చెక్కలు అంటే.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే తొందరగా రెడీ అవుతాయండి మెత్తటి చెక్కలు. పిల్లలు తినటానికి కూడా బాగుంటాయి. చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయండి. మా నానమ్మ మా కోసమని రెడీ చేసి పెట్టింది. మేము స్కూల్ నుంచి రాగానే తినడానికి చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇవి తయారు చేసుకొని తినండి.
చాలా బాగుందండి మెత్తటి చెక్క. మీకు ఇంకా మంచి వంటకాలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి లైక్ షేర్ చేయండి.